వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో 250 మంది టీడీపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంగళవారం రాత్రి స్థానిక పొదిలి మున్సిపల్ 16వ వార్డు బీసీ కాలనీ నందు నిర్వహించిన కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నారాంబాబు 250 మందికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, దోర్నాల వరలక్ష్మి, పిచ్చిరెడ్డి, చోటా కాసిం, ఎక్కిల్ శశికర్రావు, షేక్ మస్తానవల్లి, గోలమారి చెన్నారెడ్డి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా, ఒక్క నిమిషం అన్నా.